వల్ల ఎంతమంది మారుతూ ఉంటారు కదా. అది అందుకని మనం ఎప్పుడు కూడా కొన్ని సాహసాలు చెయ్యాలి, ఒక అడుగు ముందుకు వేయాలి. మా వాళ్ళు ఏమనుకుంటారేమో అట్లా అనుకోకూడదు. ఫస్ట్ లో అందరూ అనుకుంటారు మీరేం పిచ్చోళ్ళ, ఈ చికెన్ మటన్ తినకపోతే ఎట్లా బలం వస్తుంది, ఇలా 100 చెప్తారు. కానీ ఆ చికెన్ మటన్ తింటేనే రోగాలు, గుడ్లు తింటే రోగాలు. మనకి ఈ విషయాలు ముందు అవన్నీ తెలియదు, తెలియక రకరకాలుగా తిన్నాం. మేము కూడా 15 ఏళ్ళ కింద మేము కూడా తినేవాళ్ళం. కానీ తెలుసుకున్నాం, సత్యం తెలుసుకున్నాం, ఇంకో జీవిని మనం చంపకూడదు.
నాకు ఇష్టం ఉండదు మేడం చికెన్ ఇవి అని మటన్ ఇష్టం ఉండదు.
మీరు అదే మీరు మంచి కోసం వచ్చారు భూమి మీదకి కాబట్టే మారారు. అందుకని మరి ఆ సత్యాలు తెలిసిన తర్వాత సత్యంలో ఉండాలి. మీకు తెలుసు కదా ఆల్రెడీ, ఇప్పుడు తెలుసుకున్నారు, అహింస అంటే తెలుసుకున్నారు, జీవులను చంపకూడదని తెలుసుకున్నారు. కానీ మళ్ళీ ఈ లోకం కోసం మీరెందుకు భయపడతారు? ఈ లోకం ఏమనుకుంటదేమో, ఎప్పుడు తిన్నాడు ఇప్పుడు మానేస్తావా, అబ్బో మారిపోయావు నువ్వు, పెద్ద గొప్పోడువా ఇట్లా అంటారు.
అంటే ఇట్లా మేడం, ఇప్పుడు విలేజ్ ల సంవత్సరానికి ఒకసారి 2 సార్లు పండుగలు ఉంటాయి అన్నట్టు. గసంటి పండుగ అప్పుడు తింటాం, ఇక వాటి తినము, చెయ్యం మేము.
అదే మరి మరి ఇప్పుడు వీళ్ళందరూ మారిపోయారు కదా. ఇప్పుడు గంగా ప్రసాద్ ఎట్లా మారిపోయాడు? వాళ్ళు మరి అప్పట్లో వాళ్ళు కూడా తినేటోళ్ళే,
అవు
వాళ్ళ వృత్తి కూడా అదే ఉండేది.
అవు వాళ్ళు మేము ఒకటే క్యాస్ట్, మేము గూనోళ్ళం.
మరి అదే మరి వాళ్ళు కూడా అట్లా ఉండేటోళ్ళు. మరి ఎట్లా మారారు? వాళ్ళు కూడా పల్లెటూరులోనే ఉన్నారు. వాళ్ళ ఊర్లో కూడా వీళ్ళని ఇంకా ఘోరంగా అనేటోళ్ళు కూడా ఉన్నారు. వీళ్ళనైతే ఎంతో అవమానించేవాళ్ళు. ఎక్కడికి వెళ్తున్నారా, రాత్రిపూట వెళ్తున్నారు అంటే మీరు ఇంకా ఏదన్నా ఏంటది చేతబడి ఏమన్నా ప్రాక్టీస్ చేస్తున్నారా ఇట్లా కూడా వాళ్ళు అనేటోళ్ళు అప్పట్లో.
అదే.
అంటే పౌర్ణమి ధ్యానాలకి వాటికి రాత్రిపూట ఇక్కడ పౌర్ణమికి రామావాసికి వచ్చి చేసుకునేవాళ్ళు ధ్యానాలు. ఆ టైంలో వాళ్ళని అందరూ వాళ్ళ ఊర్లో వాళ్ళు అనుమానించే వాళ్ళు కూడా అంట, వీళ్ళు ఎక్కడికి వెళ్తున్నారు ఏంటి అని ఉంటది. అవన్నీ ఉండి దాటారు ఇప్పుడు వాళ్ళు,
ఇప్పుడు నువ్వు అన్నావు చూడు, ఆ విషయము మా వాళ్ళకు 20 సంవత్సరాలు అవుతుంది, 20, 22, 23 సంవత్సరాలు అవుతుంది.
దాటిపోయారు.
మరి అది ఎటు ఇదైతే లేదు, కొంచెం అది తగ్గినట్టు కొడుతుంది. ఇక మా వాళ్ళతో మాట్లాడు, మా భార్యతో ఇక చేస్తుంది మా భార్య ధ్యానం.
ఓకే.
నమస్కారం మేడం.
నమస్తే అమ్మా.
అయిందా భోజనం అయిందా అమ్మా?
అయితే ధ్యానం చేస్తున్నా కదా నువ్వు.
అవును మేడం.
ఇప్పుడు మరి ఏంటి, ఏం తగ్గలేదు నీకు?
ఆ
ఏంటి భయం బాగాలేదు, బాగుందా ఆరోగ్యం?
ఆ కొంచెం ఇట్లా అప్పుడప్పుడు ఇట్లా ఇట్లా అనికినట్టు ఇట్లా అయితున్నది.
ఇక మరి మారాలి మరి మీరు. మరి మాంసాహారం తింటారు, మరి ధ్యానం చేస్తారు, ఏం లాభం? మరి చికెన్లు మటన్లు మానాలి కదా. చికెన్ మటన్ మానాలి, గుడ్లు తినడం మానాలి, చేపలు తినడం మానాలి, మాంసం అనేది మాంసాహారం అనేది మానేయాలి. కూరగాయలు, ఆకుకూరలు, పప్పులు ప్రకృతిలో ఉన్నాయి కదా చాలా చాలా
ఉన్నాయి.
మరి అవన్నీ రకరకాలుగా వండుకొని తినాలి. వాటి వల్ల మనకి శక్తి వస్తుంది, ప్రాణశక్తి వస్తుంది, మనకి కావలసిన జీవశక్తి వస్తుంది. ఈ చచ్చిపోయిన జీవులు తిన్నామనుకో మన శరీరం కూడా అలాగే చచ్చిపడిపోద్ది, అన్ని రకాల రోగాలు వస్తాయి. ఇప్పుడు కోడి చచ్చిన కోడి, చచ్చిన మేక, చచ్చిన చేప, ఇవే అన్ని చచ్చినవే కదా.
అవును మేడం.
మరి చచ్చినవన్నీ తింటే మన బాడీ చచ్చిపడిపోక ఇట్లా ఇలా వస్తుంది, గొప్పగా వెళ్తుంది ఏంటి?
వెళ్ళదు వెళ్ళదు.
మరి అదే ఆ చచ్చి ఆహారం మానేసి మంచి ఆహారం తీసుకోవాలి. మంచి ప్రకృతిలో ఒక బీరకాయ, ఒక వంకాయ, ఒక తోటకూర, ఒక గోంగూర ఎన్ని ఉన్నాయి.
అవును.
వాటిని రుచిగా చేసుకొని మంచిగా తినాలి. అన్ని తినాలి. పల్లికాయలు వస్తే అవి తినాలి, జామకాయ వస్తే జామకాయ తినాలి, సీతాఫలం సీతాఫలం, అన్ని మంచి తినాలి. ఇవన్నీ తింటే మంచిగా ఆరోగ్యంగా అవుతావు. మంచి ఇద్దరు ధ్యానం చేసుకోవాలి, మంచి ఆహారం తినాలి. అప్పుడు మీరు శుభ్రంగా తయారవుతారు. ఎవ్వరు పనికిరారు మీ ఊర్లో, అట్లా తయారవుతారు మీరు. ఏంటి వీళ్ళు ఎంత దీనికి మంచిగా అయ్యారు, ఆశ్చర్యపడాలి ఊర్లో వాళ్ళందరూ కూడా. వీళ్ళ వయసు ఇంత అయింది కానీ ఇంకా మంచి యంగ్ ఉన్నారు, మంచి వయసులో ఉన్నట్టు ఉన్నారు, దడ మంచి నడుస్తున్న.